హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధానికి, అదేవిధంగా గుంటూరు సిటీకి మధ్యలో ఉండే మంగళగిరి ఏరియాలో ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. కేవలం 33,29,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి 112 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 building. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నార్త్ వెస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అనమాట మనకు సేల్కి వచ్చింది. G+1 building, plan approval ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయండి. బ్యాంక్ ఆప్షన్లో అయితే ఇప్పుడు సేల్కి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 22 వెడల్పు, 46 లోతు అయితే వస్తుందండి. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్కి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ దాదాపుగా 35 లక్షల రూపాయల వరకు ఉందండి ఈ 112.5 గజాలు అనేది. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో ప్రకారంగా చూసుకుంటే కనుక డెఫినెట్గా 50 లక్షల రూపాయల పైనే ఉంటుందండి. సో G+1 building అనమాట. సో ఓన్గా కట్టుకునే బిల్డింగ్ ఏనండి. పెయింటింగ్ వర్క్ అయితే కనుక పాడైంది కానీ మిగతా అంతా కూడా బాగానే ఉందండి, స్ట్రక్చర్ అంతా కూడా. సో మైనర్ వర్క్లు ఉంటాయి, అవి చేయించుకుంటే కనుక బిల్డింగ్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో, అమరావతి సెక్రటరియట్ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉండే మంగళగిరి ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీకు కావాలని చూడాలనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు ఇన్సైడ్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి, ఇంకొక వారం మాత్రమే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.